Welcome to A nine T V. ఘనంగా ఏపీ ఉప ముఖ్యమంత్రి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ వేడుకలు, సేవా కార్యక్రమాలు నిర్వహించారు. Forest ranger Y Visweswararao, forest అధికారులు ప్రభుత్వ ఆసుపత్రి ఆవరణలో కూటమి నాయకులతో కలిసి మొక్కలు నాటారు. జన సైనికులు, కూటమి నాయకులు సోమవారం నాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ నీటిపారుదల శాఖ మంత్రి, పర్యావరణ, అటవీ, సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖ మంత్రి వర్యులు జనసేన పార్టీ అధ్యక్షులు కొణిదెల పవన్ కళ్యాణ్ జన్మదినాన్ని పురస్కరించుకుని కూటమి నాయకులతో కలిసి పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. జనసేన ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కేకును జనసేన పార్టీ అధ్యక్షులు కేతి వెంకటమురళి, టీడీపీ అధ్యక్షులు ఏరువా మల్లికార్జున్ రెడ్డి, బట్టు సుధాకర్ రెడ్డి, జనసేన జిల్లా నాయకులు తంగిరాల అశోక్ రెడ్డి, తంగిరాల సీతారెడ్డి, కూటమి శ్రేణులు పవన్ అభిమానుల మధ్య కేక్ కటింగ్ నిర్వహించి ఎన్డీఏ నేత, నిస్వార్థమైన ప్రజానేత కళ్యాణ్కి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు, గర్భిణీలకు పండ్లు, బ్రెడ్లు పంపిణీ చేశారు. తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకుల చేతుల మీదుగా కేక్ కటింగ్ చేసి డిప్యూటీ సీఎంకు శుభాకాంక్షలు తెలిపారు. గ్రామంలో పలు చోట్ల కేక్ కటింగ్ నిర్వహించి అభిమానులు సేవా కార్యక్రమాలు చేపట్టి మొక్కలు నాటారు. ఆయన పుట్టినరోజును గ్రామాల్లో ఒక పండుగలా జరుపుకున్నారు. ఈ సందర్భంగా పలువురు కూటమి నాయకులు మాట్లాడుతూ రాష్ట్రంలో మార్పు కోసం పరితపించిన నిస్వార్థమైన ప్రజానాయకులు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అని కొనియాడారు. గ్రామీణ అభివృద్ధి, ప్రజా శ్రేయస్సు కొరకు సంకల్పంతో ఎంతో బాధ్యతతో వారు తీసుకుంటున్న నిర్ణయాలు అభినందనీయమన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు పండు, కమ్మ వెంకటేశ్వర్లు, దాసయ్య, కేతి ఆంజనేయులు, గుర్రాల ప్రసాద్, రామ్శెట్టి కృష్ణ, టీడీపీ నాయకులు దొడ్డ శేషాద్రి, ఈదర మల్లయ్య, సంటి, కర్రేవుల రాజేంద్ర, ఎస్కే మంజూరు, కడిమెట్ల శ్రీనివాస్ యాదవ్, కొప్పుల సుబ్బారెడ్డి, గాలి తాతిరెడ్డి, గురువారెడ్డి, Madhusudan Reddy, Pathan Khan, B Ramakrishna Reddy, S K Rafi, S K Basha, Janasena, T D P, B J P నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదిన జన్మదినోత్సవ సందర్భంగా గవర్నమెంట్ హాస్పిటల్లో ఒక ఇరవై మొక్కలు నాటే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాము. ఈ నెల ఆగస్టు నెల ముప్పయో తారీఖున మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర వ్యాప్తంగా వన మహోత్సవ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన రాష్ట్రంలో పచ్చదనాన్ని యాభై శాతానికి పెంచాలి. ఇప్పుడు మన రాష్ట్రంలో ఇరవై తొమ్మిది శాతం ఉంది మనకి ట్రీ కవర్, దాన్ని యాభై శాతం పెంచడము ముఖ్య ఉద్దేశము. తదనుగుణంగా ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. సో ఈ వర్షాకాలం అంతా కూడా మనము ఈ వన మహోత్సవ కార్యక్రమాన్ని మనం చేపట్టి ప్రతి ఒక్కరు కూడా ఒక మొక్కను నాటి మన రాష్ట్రాన్ని పచ్చదనంతో నింపాలనేసి గౌరవ ముఖ్యమంత్రి మరియు ఉప ముఖ్యమంత్రి వారి ఉద్దేశము. ఆ ఉద్దేశాన్ని మనం తూచా తప్పకుండా పాటిస్తూ పచ్చదనాన్ని పెంపొందించవలసిందిగా అందరికీ నమస్సులతో ఆ, వినయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తున్నాను.
కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రజాప్రతినిధులతో పాటు అధికారులైనటువంటి విశ్వేశ్వరరావు గారికి, అదేవిధంగా కూటమి సభ్యులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. ఈరోజు మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులైనటువంటి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మనము ఈ హాస్పిటల్, ప్రభుత్వ హాస్పిటల్ ప్రాంగణంలో మొక్కలు నాటే కార్యక్రమంతో పాటు హాస్పిటల్లో ఉన్నటువంటి రోగులకు పండ్లు, బ్రెడ్లు పంపిణీ కార్యక్రమంతో పాటు ఆయన బర్త్డే సందర్భంగా ఈరోజు కేక్ కట్ చేసి.
ఏదైతే మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఈ ఆంధ్రప్రదేశ్ను హరితాంధ్రప్రదేశ్ చేయాలనే లక్ష్యంని పెట్టుకున్నారో అది ఈరోజు పవన్ కళ్యాణ్ గారి జన్మదినం వేడుకలలో భాగంగా దోర్నాలలో ప్రభుత్వ కార్యాలయాలు, అదేవిధంగా హాస్పిటల్లో చెట్లు నాటే కార్యక్రమాన్ని ప్రారంభించడం అనేది చాలా సంతోషకరమైన విషయం. ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా రాష్ట్రం మొత్తం ఇదే విధంగా మన ఆంధ్రప్రదేశ్ను హరితాంధ్రప్రదేశ్ చేయడమే లక్ష్యంగా చేసే కార్యక్రమాల్లో భాగంగా ప్రతి ఒక్క కూటమి సభ్యులు కూడా ఒక మొక్కను పెంచాల్సిందిగా ఈ కార్యక్రమాన్ని నుంచి మేము అభ్యర్థిస్తున్నాం. ధన్యవాదాలు.
జనసేన అధ్యక్షుడి వారి ఆధ్వర్యంలో మన ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి బర్త్డే సందర్భంగా ఈరోజు ఎంతో అన్ని మూడు పార్టీలు కలిసి అందరూ కూడా ఉమ్మడిగా ఈరోజు మన నటరాజ్ సెంటర్లో కేక్ కట్ చేసి, అలాగే ప్రభుత్వ హాస్పిటల్లో మొక్కలు నాటి మరియు అలాగే గర్భిణీ స్త్రీలు అయితేమి ఆపరేషన్ చేస్తున్న వాళ్ళు అయితే వాళ్ళందరికీ కూడా బ్రెడ్ యాపిల్ పండ్లు ఇచ్చి వాళ్ళందరికీ ఎంతో ఇదిగా మనం మురళి చేసినందుకు కూడా మురళికి మా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే ఈరోజు మనం ఈ అడవి ఉండబట్టే చూస్తాం, మన చుట్టూ అడవి ఉండబట్టి చెట్లు ఉండబట్టి ఈరోజు వర్షం పడితే ప్రకాశం జిల్లాలో ఫస్ట్ వచ్చాం మనం నిన్న. కానీ ఆ చెట్లు లేకుండా ఉంటే మనం కూడా ఇప్పుడు ఎంతో ఇదిగా ఉంటుంది. కాబట్టి మనమందరం కూడా మంచిగా చెట్టు నాటి ఈ చెట్లను ఎంతో అభివృద్ధి చేస్తే ముందు ముందు కూడా భవిష్యత్తులో వర్షాలు పడడానికి కూడా మంచి ఇది ఉంటుంది. కాబట్టి ముందు ముందు అందరూ కూడా చెట్లు నాటి ప్రతి మన నాయకులను ఇన్స్పైర్ కావాల్సిందిగా కోరుకుంటున్నాం.
పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యే అయినాక మొట్టమొదటిసారి ఇంత గ్రాండ్గా బర్త్డే సెలబ్రేషన్ చేసుకోవడం, కొన్ని లక్షల మంది ఈరోజు సెలబ్రేషన్ చేసుకుంటున్నారు. ఇంతకు ముందు ఓన్లీ జనసేన నాయకులు, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ మాత్రమే చేసేటోళ్ళు. ఈరోజు కూటమి సభ్యులు మొత్తం కలిసి మూడు పార్టీలకు సంబంధించిన ప్రతి ఒక్కళ్ళు కూడా ఆయనకు ఘనంగా జనసేన అధినేతకి బర్త్డే సెలబ్రేషన్ చెప్పుకున్నారు. ఇలాంటి సెలబ్రేషన్ ఎన్నో చేసుకోవాలి. కొంతమంది వైసీపీ నాయకులు రెండు సార్లు గెలవని నాయకుడు పవన్ కళ్యాణ్ ఎందుకు ఆయనకి సినిమాలు తప్ప రాజకీయం పనికిరాదన్న వాళ్ళకి చిత్తశుద్ధి ఉంటే, వైసీపీ నాయకులు బుద్ధి ఉంటే ఇంకోసారి అలాంటి మాట మాట్లాడకుండా ఉండడానికి చెప్పుతో కొట్టినట్లు పవన్ కళ్యాణ్ ఈరోజు ఇరవై ఒక్క సీటు తీసుకొని ఘనంగా గెలిచి ఈరోజు వైసీపీ నాయకులకి బుద్ధి చెప్పాడు. ఇలాంటి సెలబ్రేషన్లు ఈ కూటమి పార్టీలో ఉండి జనసేన నాయకుడు ఎన్నో సెలబ్రేషన్ చేసుకోవాలని ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.